హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే నా స్టైల్లో నేను ఈ tamota mokkalu ఎలా పెంచుతాను అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. మెయిన్గా ఏంటంటే ఆ సీడ్స్ మనం ఎలా పెట్టుకోవాలి, ఆ సీడ్స్ పెట్టుకున్న తర్వాత ఆ సాయిల్ మిక్సింగ్ ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. మనకు సాయిల్ మిక్సింగ్ మీకు కరెక్ట్ ఉన్నదనుకోండి, మీకు ఏ మొక్కలు పెట్టినా ఎలాంటి మొక్కలు పెట్టినా కూడా చాలా గ్రోతింగ్ అనేది ఉంటాయి. ఇంకోటి ఆ సాయిల్ మిక్సింగ్ కూడా మనం విపరీతంగా అవి ఇవి కలపకుండా సింపుల్గా సాయిల్ మిక్సింగ్ ఎలా తయారు చేసుకోవాలి, అలాగే మనము వాటికి ఆ లిక్విడ్స్ అనేది కొన్ని స్ప్రే చేయాలి. అవి కూడా మనం బయట ఎలాంటివి కూడా బయట కొనకుండా మనమే తయారు చేసుకున్నవి ఎలా స్ప్రే చేయాలి, ఏమేమి స్ప్రే చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ముందుగా ఈ సీడ్స్ పెట్టుకునే విధానం చూడండి. మనము ఏవైనా మన గార్డెన్లో ఆల్రెడీ పండుతాయి కదండి టమోటాలు, ఆర్గానిక్గా ఉంటాయి కాబట్టి అలాంటి ఒక 2 టమోటాలు పెట్టుకోండి, ఎక్కువ అవసరం లేదు. మామూలు 2 బాగా మాగినవి ఉంటాయి కదా, 2 టమాటాలు ఇట్లా కట్ చేసి ఆ సీడ్స్ పెట్టుకోండి. మీకు ఎందుకంటే ఆర్గానిక్గా మనము పండించినాం కాబట్టి అవి ప్రతి పెట్టినవి కంపల్సరీ మొలకలు అనేది బాగా వస్తాయండి. ఇంకోటి క్వాలిటీగా పెరుగుతాయి అన్నమాట మొక్కలు. ఇంకోటి మెయిన్ గుర్తుపెట్టుకోండి, ఈ టమోటా సీడ్స్ పెట్టేటప్పుడు ఆ టబ్ ఉంటుంది కదా, ఆ టబ్ అనేది మనకు మినిమం హాఫ్ ఫీట్ పైన ఉండాలి. ఆ 1 మంత్ తర్వాతనే మనం నాటుకోవాలి కాబట్టి ఆ టబ్బు లోత్ అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఈ నారు మనకు ఈ సైజులో ఉండాలన్నమాట. మనం tamota mokkalu నాటుకుంటప్పుడు మరీ పెద్దగా ఉండకూడదు, మరీ చిన్నగా ఉండకూడదు. మినిమం మనకు ఒక 6 ఇంచ్ ఒక హాఫ్ ఫీట్ ఉండాలన్నమాట. మొక్క ఒక హాఫ్ ఫీట్ ఉంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనము ఆ చిన్న పెద్ద నాటినాం అనుకోండి మీకు కరెక్ట్గా రాదు. ఈ సాయిల్ మిక్సింగ్ తయారు చేసుకునేటప్పుడు మెయిన్గా ఏంటంటే మట్టి అండి. ఆ మట్టి మనము ఎర్ర మట్టి అయినా తీసుకోండి, నల్ల మట్టి అయినా తీసుకోండి, ఏదైనా మట్టి తీసుకోండి. ఒక బకెట్ మనం మట్టి తీసుకున్నాం అనుకోండి, ఒక బకెట్ పశువుల ఎరువు తీసుకోవాలా. 1:1 రేషియోలో తీసుకోవాలి. ఎప్పటికైనా కొత్త మట్టి కలిపేటప్పుడు 1:1 రేషియోలో తీసుకుంటే మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ మట్టి ఎక్కువ అయ్యి ఎరువు తక్కువైంది అనుకోండి, మీకు మట్టి గట్టి పడుతుంది అనమాట. ఇలా ఎప్పుడైతే ఇలా మనం సాయిల్ మంచిగా మిక్స్ చేసుకుంటామో మీకు సాయిల్ అనేది గట్టి పడకుండా చాలా లూజ్గా తయారవుతుందండి. ఇది మెయిన్ మనం సాయిల్ మిక్సింగ్ చేసుకోవడము. చూడండి, ఇప్పుడు మనం మొక్కలు నాటుకొని 10 డేస్ అయిందండి. 10 డేస్ తర్వాత మనకు ఈ గ్రోతింగ్ వచ్చినాయి. చూడండి, ఇప్పుడు మనకి ఇవి 20 డేస్ అయినాయండి. నాటుకున్న తర్వాత 20 డేస్ తర్వాత అన్నమాట.
చూడండి, ఇప్పుడు మనకు ఈ మొక్కలకు సపోర్టింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పూత పిందె అనేది స్టార్ట్ అవుతుంది, మొక్కలు కూడా ఏపుగా పెరిగినాయి. ఈ ఏపుగా పెరిగినప్పుడు ఈ పూత పిందె వస్తుంది కదా, ఇప్పుడు కాయలు అనేది పిందెలు స్టార్ట్ అవుతాయి. పిందెలు స్టార్ట్ అయినప్పుడు మనకు ఆ మొక్కలు అనేది వంగిపోవడము, ఇరిగిపోవడం జరుగుతుంది కదా. అందుకని ఎప్పటికైనా మనకి పూత పిందె వచ్చినప్పుడు ఆ మెయిన్గా ఏంటంటే సపోర్టింగ్ అనేది మంచిగా ఇచ్చుకోవాలి మొక్కలకి. చూడండి, ఈ సపోర్టింగ్ ఎలా ఇచ్చుకోవాలంటే ఈ కర్రలు ఉన్నాయి కదా, ఈ కర్రలు మనము చిన్న చిన్న ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్కటి నాటు పెట్టుకోవాలంటే కర్ర పెట్టుకోవాలా. ఆ పెట్టుకున్న తర్వాత మధ్యలో తాడు ఉంది చూడండి, తాడు మొత్తం ఒకటే కట్టుకోండి. ఇట్లా ఏదంటే మన గ్రోబెడ్ లాగా అయితే కన్నా మీకు ఒకటే కట్టుకోండి, లేదా ఒక కుండి అనుకోండి, ఆ కుండికి ఏదైతే మనకు ఆ కొమ్మ ఉంది చూడండి, ఆ కొమ్మకు కడితే మీకు అటు ఇటు కింద పడుకుంటుందండి. ఏదైనా కూడా మనము ఇలా మనకు మొక్క బాగా పెరిగినప్పుడు ఆ సపోర్టింగ్ అనేది కంపల్సరీ ఇవ్వాలా. సపోర్టింగ్ ఇవ్వలేదనుకోండి కాయలు మనకు ఎక్కువ రావడం వల్ల మొక్కలు అనేది ఇరిగిపోతాయి. ఇది మెయిన్. ఇప్పుడు మనము లిక్విడ్స్ ఏమేమి ఇవ్వాలనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, నేనైతే వేరే ఏ లిక్విడ్స్ వాడనండి, ఓన్లీ చొహాన్ క్యూ లిక్విడ్స్ మాత్రమే వాడతాను. వాటిల్లో మెయిన్గా ఏంటంటే OHN అనమాట. OHN 1, ఇది OHN 2, ఇది OHN 3. ఈ మూడు OH అంటారు, ఓరియంటల్ హెర్బల్ న్యూట్రియంట్స్ అండి. ఇవి చాలా బాగా పనిచేస్తాయి. మంచి గ్రోతింగ్, మొక్కలు బాగా గ్రోత్ రావడానికి కానీ, ఆ పూత పిందె నిలబడడం కానీ మంచిగా పనిచేస్తాయి అన్నమాట. కాయలు ఏంటంటే మనకు విపరీతంగా సైజు కూడా పెరుగుతుంది అనమాట. ఇవి ఏం లేదండి, 1 లీటర్కు 2 ml కలపండి. ఒక్కోటి OHN 1 కానీ 2 కానీ 3 కానీ ఒక్కోటి 1 లీటర్కు 2 ml కలుపుకోండి, సరిపోతుంది. ఎక్కువ అవసరం లేదు, మనం ఆ 5 ml 6 ml అవసరం లేదు, ఒక 2 ml కలపండి చాలన్నమాట. ఎందుకంటే దాంతో ఉన్న పోషకాలు అనేది మనకి ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. మట్టిలో ఎప్పుడైతే మనం మొక్కల మీద స్ప్రే చేస్తాం, మట్టిలో కూడా స్ప్రే చేస్తాం కదా, బాగా ఇంప్రూవ్ అయిపోతాయి అన్నమాట. మొక్కలు కూడా మీకు చాలా గ్రోతింగ్ వస్తాయండి. ఎందుకంటే నేను వేరే నేను గార్డెన్ స్టార్ట్ చేసిన చెప్పటి నుంచి ఏది కూడా నేను వాడలేదండి. ఓన్లీ చోహాన్ క్యూ లిక్విడ్స్ తోటి నేను గార్డెన్ నుంచి నేను ఇంతవరకు నేను అవి అలాగే చేసుకుంటాను. చూడండి, ఇలా మనం కలుపుకున్నాం కదా మొత్తము. ఇప్పుడు మనము స్ప్రే చేయాలన్నమాట. ఏదంటే మనం మొక్కల మీద స్ప్రే చేయాలా, ప్లస్ మనం మట్టిలో కూడా స్ప్రే చేయాలన్నమాట. చూడండి, ఇట్లా స్ప్రే చేసేటప్పుడు మీరు ఆకుల నిండా చేయండి, మొత్తం ఫుల్గా చేయాలి. ఎందుకంటే మనం ఆ పైన ఆకుల మీద ఫుల్గా చేసినాం అనుకోండి, అది మనకు మట్టిలో ఒకవేళ ఎక్స్ట్రా ఏమన్నా బయటకు వెళ్ళిపోదు, ఆ మట్టిలోనే పడుతుంది. అలాగే మనం ఆకుల మీద ఫుల్గా అడుగున ఉంటుంది, ఆకుల అడుగు బాగాన అక్కడ మొత్తం టోటల్గా ఫుల్గా స్ప్రే చేసినాం అనుకోండి, ఆ మట్టిలో కూడా చేయాలి. మట్టిలో కూడా చేసినామంటే మట్టి కూడా మంచి పోషకాలు అనేది ఉంటాయి కాబట్టి ఆకుల మీద చేయాలా, మట్టిలో చేయాలి. ఇది మెయిన్. మనము ఇది వారానికి ఒకసారి కంపల్సరీ ఈ లిక్విడ్ అనేది స్ప్రే చేయాలండి.
అది నారు దశ నుంచి మనం ఏదైతే మొక్కలు పెట్టినప్పటి నుంచి మనకు పూత పిందె కాయలు వచ్చేంత వరకు ఈ మూడు లిక్విడ్స్ అనేది మనం స్ప్రే చేస్తుండాలా. వారం వారం చేయండి సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇప్పుడు చూడండి మనకు ఒక స్ప్రే చేసినాం కదా OHN 1 week తర్వాత అండి, ఇది ఎంత గ్రోతింగ్ వచ్చారు చూడండి. ఈ లిక్విడ్స్ మనం స్ప్రే చేసినాం అనుకోండి, ఒక రోజు 2 రోజుల తర్వాత మీరు మొక్కలు చూసుకోండి, చాలా గ్రోతింగ్ ఉంటాయి. ఏ మొక్కలకైనా, మనకు టమోటా మొక్కలైనా కాదు, మన గార్డెన్లో ప్రతి ఏ రకమైన కూరగాయలకైనా కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు మనము ఏం చేయాలంటే దాన్ని మట్టి అనేది కలుపుకుంటుండాలి, వారానికి ఒకసారి కలపాలి. ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు ఒక్కసారి కలిపి మీకు చూపిస్తున్నానే కాదు, నేను వారం వారం చేసే పనులండి ఇవన్నీ. వారం వారం మనము ఇలా మట్టి అనేది కలుపుతుండాలి. ఎందుకంటే మనకు అట్లా కలపడం వల్ల సాయిల్ లూజుగా పడుతుంది, మనకు ఆ వేర్లకు అనేది ఎయిర్ తగులుతుంది. అలాగే కలుపు మొక్కలు ఉంటాయి కదా, కలుపు మొక్కలు కూడా మనకు అవి పోతాయి అన్నమాట. ఎప్పుడెప్పుడు మన కలుపు మొక్కలు వచ్చేసినాయి, ఆ చిగుళ్ళు ఉంటాయి కదా, మనం వెళ్ళిపోతాయి కాబట్టి మళ్ళీ మన కలుపు మొక్కలు అనేది కనపడకుండా ఉంటాయి అన్నమాట. మనం ఊరికి ఆ గడ్డి పీకేయడం ఇవన్నీ ఉండకుండా ఉంటుంది. ఇలా వారం వారం మీరు మట్టి కలుపుతుండండి, మీ మొక్కలు బాగా గ్రోతింగ్ ఉంటాయి, కలుపు మొక్కలు కూడా లేకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు సేమ్ మళ్ళీ మనం ఏంటంటే ఇప్పుడు OHN చేసినాం కదా ఇంతకుముందు, మళ్ళీ OHN చేస్తూనే ఉండాలి. 1 వీక్ ఒకసారి ఇట్లా చేస్తూనే ఉండాలి. ఇలా మీరు ఏవి కూడా బయట కొనకుండా మీరు తయారు చేసుకున్న లిక్విడ్స్ తోటే చేయండి, చాలా బాగా గ్రోతింగ్ వస్తాయి.